సాంబశివరావు గారు, వసుంధర గారు. వీరు పెళ్ళయి నాలుగేళ్ళు అయిందని పిల్లలు పుట్టలేదని మన దగ్గరికి వచ్చారు. భర్త వయసు ఇరవై తొమ్మిది, భార్య వయసు ఇరవై నాలుగు. మరి అక్కడ ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది ఫస్ట్లోనే, పెళ్ళైన కొత్తలోనే, కానీ తర్వాత అది నిలబడలేదు. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నారు, అది అబార్షన్ అయిపోయింది. అలాగే భర్తకి మరి షుగర్ వచ్చింది, అందుకే పిల్లలు పుట్టలేదు అన్నారు. ఇక నెక్స్ట్ పిల్లలు పుట్టట్లా. అలాగే మేనరికం ఉంది, అందుకే అట్లా అయిపోయింది అన్నారు, అందుకే రావట్లేదని అన్నారు. అంటే ఫస్ట్ టైం వచ్చింది కానీ ప్రెగ్నెన్సీ నిలబడలా. ఇప్పుడైతే ఇక రావటం కూడా మానేసింది. మరి ఎందుకు రావటం లేదు, ఎందుకు ఫస్ట్ టైం వచ్చింది కూడా నిలబడలేదు అనేది ఎవరూ చెప్పలేకపోతున్నారు. దాంతో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక చివరికి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చి ఎన్ని నెలలు వాడారండి మందులు?
Three months.
Three months. Three మంత్స్లో మళ్ళీ మనం ప్రెగ్నెన్సీ రప్పించగలిగాం. సో ఇప్పుడు మనం అదే మేనర్కి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రప్పించాం. అలాగే ప్రెగ్నెన్సీ కూడా మరి ఇప్పుడు ఫైవ్ వీక్స్ ఫైవ్ డేస్ వచ్చింది కూడా గర్భసంచిలో వచ్చిందమ్మ, ట్యూబుల్లో రాలా, చక్కగా గర్భసంచిలో వచ్చింది. ఫైవ్ వీక్స్ ఫైవ్ డేస్ అని ఇచ్చారు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి ఇంకా భయం కలుగుతూనే ఉంది. ఇది కూడా బీటా హెచ్సిజీ అంటే యూరిన్ టెస్టే కాదు, బ్లడ్ టెస్ట్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనే వచ్చింది. యూరిన్ టెస్ట్లో పాజిటివ్, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్, అలాగే స్కానింగ్లో కూడా పాజిటివ్. ఈ బ్లడ్ టెస్ట్లో ఐదు దాటాలన్నాము, ముప్పై రెండు వేల రెండు వందల తొంభై రెండు వచ్చింది బీటా హెచ్సిజీ. సో ప్రెగ్నెన్సీ పక్కా కన్ఫామ్. సో చాలామంది చెప్పేది ఒకటే, మేనరకం ఉండటం వల్ల ప్రెగ్నెన్సీలు రావంటున్నారు, ఒకవేళ వచ్చినా అబార్షన్లు అయిపోతాయి, అవకరాలు వస్తాయి అంటున్నారు. మరి మేనరకం లేని వాళ్ళకి ఎందుకు ప్రెగ్నెన్సీ రావటం లేదు? రాకూడదుగా మరి వాళ్ళకి. మేనరకం లేని వాళ్ళకి ఎందుకు అబార్షన్లు అవుతున్నాయి? అవకూడదుగా వాళ్ళకి.
అవును,
మరి మేనరకం లేని వాళ్ళకి ఎందుకు అవకరాలు వస్తున్నాయి అంటే మేనరకం కాదు, మరేదో ఉంది. అదేమిటనేది మనం చెప్పాము ఆ రోజు, మిమ్మల్ని కూర్చోబెట్టి చెప్పాను, క్రిములు హార్మోన్లు అని. ఆ క్రిములు అయితే ఏ డాక్టరు చెప్పలేదు. మీకు ఎక్కడని చెప్పారా?
ఎక్కడ చెప్పలేదు సార్.
ఎవరూ చెప్పలా. మరి క్రిములు అనే దానికి టెస్ట్ చేసాం, దానికి సంబంధించి మీకు మీ ఆవిడకి ఇద్దరికి మందులు వాడిచ్చాం. తర్వాత హార్మోన్లు అనే వాటికి టెస్ట్ చేసాం, భర్తకు విడిగా భార్యకు విడిగా ఎవరి హార్మోన్లకు వాళ్ళకి మందులు పెట్టాం, ఇవన్నీ మందులు వాడిచ్చాం.
ఇచ్చారు.
సో ఈ రకంగా ఆ క్రిములు హార్మోన్లకి మందులు పెట్టాం, మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చింది చక్కగా, మళ్ళా బిడ్డ మళ్ళా గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ రప్పించాం. ఫస్ట్లో వచ్చింది ప్రెగ్నెన్సీ, మళ్ళా మధ్యలో రాలేదు. ఎందుకు రాలేదంటే ఈ మేనరికమనో మరొకటనో మరొకటనో చెప్తూ పోయారు. కానీ అసలు కారణం ఏంటి? క్రిములు హార్మోన్. ఫస్ట్లో క్రిములు ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి, బిడ్డ తప్పించుకుని వచ్చింది, కానీ ఆ క్రిములు బిడ్డను పొడిచేశాయి.
గట్టిగా పొడిస్తే మూడు నెలలకే అబార్షన్ అయిపోద్ది. లైట్గా పొడిస్తే కనీసం ఐదో నెలకో తొమ్మిదో నెలకో పొట్టలోనే చనిపోద్ది. ఇంకా లైట్గా పొడిసింది, పొడిసిన పోటు గుండెల్లో పొడిసింది, గుండెల్లో హోల్ అయిద్ది, ఊపిరితిత్తుల్లో పొడిసింది, ఊపిరితిత్తుల్లో డాగ్ వస్తుంది, బ్రెయిన్లో పొడిసింది, బ్రెయిన్లో వాపు వస్తుంది అని చెప్పాం మనం. ఆ రోజు కూర్చోబెట్టి మీకు ఇవన్నీ చెప్పాను.
అవును, చెప్పారు సార్, చెప్పారు.
వాళ్ళు చెప్పింది కాదు, నా వీడియోలు అన్నీ చూసుకోవచ్చు. కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి ఈ సక్సెస్ వీడియోలు. వాటిలో మనం చెప్పేది ఇదే, క్రిముల గురించే చెప్తున్నాం. మరి అలాగే ఆ క్రిములకు టెస్ట్ చేసి భార్యాభర్తలకు మందులు పెట్టాం. మరలా ఏదైతే రాలేదో ప్రెగ్నెన్సీ, అదే ప్రెగ్నెన్సీ వచ్చింది. మేనరికం ఏం మారలేదు కదా, అదే మేనరికం, అదే భర్త, అదే భార్య. మరి ఎవరు తెప్పించగలిగాం? మళ్ళా మనం తెప్పించగలిగాం. అంటే ఎలా తెప్పించగలిగాం? ఏ క్రిములైతే వచ్చి మళ్ళీ అడ్డం పడి ప్రెగ్నెన్సీ కూడా రాని పరిస్థితికి తీసుకొచ్చినాయో అదే క్రిముల్ని మనం కాపాడటం వల్ల మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే ఏ క్రిములైతే దాడి చేసి బిడ్డని డ్యామేజ్ చేసినాయో అదే క్రిములు తొలగించాం కాబట్టి వాళ్ళ బిడ్డ నిలబడగలిగింది. అది మనం చెప్పేది. కాబట్టి బిడ్డ నిలబడుతుంది, అవకరాలు లేకోకుండా, మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అబార్షన్ అవ్వకోకుండా నిలబెట్టుకోవాలి. మరలా ప్రెగ్నెన్సీని రప్పించుకోవాలంటే క్రిములు తొలగించుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ఏ డాక్టర్ కూడా ఈ క్రిముల గురించి చెప్పట్లేదు, ఎవరూ టెస్ట్ చేయట్లేదు. ఒకవేళ చేసినా కూడా ఏదైనా ఒకటి రెండు క్రిములకు టెస్ట్ చేసినా భర్తకిస్తే భార్యకి ఇవ్వట్లేదు, భార్యకి ఇస్తే భర్తకి ఇవ్వట్లేదు. కానీ ఇద్దరు కలిపి వాడాలన్నాను. భార్యకి టెస్ట్ చేసినా భర్త వాడాలి, భర్తకి టెస్ట్ చేసినా భార్య కూడా వాడాలి. ఇద్దరు కలిపి వాడితేనే క్రిముల బురద కడిగేసుకుంటారు, బిడ్డ వస్తుంది, బిడ్డ నిలబడుతుంది అన్న. మీరు కూడా ఇంకేమైనా చెప్పాలంటే చెప్పొచ్చు.
అందరికీ నమస్కారం అండి. మేము మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది. మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తర్వాత మాకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చిన నెక్స్ట్ డేట్ నుంచే హాస్పిటల్కి తీసుకెళ్ళి డైలీ చెకప్స్, మంత్లీ చెకప్స్ అన్నీ చేపిస్తానే ఉన్నాము. మంత్లీ మంత్లీ మెడిసిన్ కూడా అంతా వాడాము మా ఊర్లో. వాడిన తర్వాత ఫిఫ్త్ మంత్లో టిఫా స్కానింగ్ తీసి బేబీ హార్ట్లో ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఫీటల్ ఈకో అని మళ్ళీ తీ తీపించమంటే అది కూడా తీపించాం. తీపిస్తే హార్ట్లో ప్రాబ్లం ఉంది బేబీకి, బేబీ పుట్టిన బ్రతకదు, it's better to terminate అని చెప్పేశారు. చెప్పేస్తే అప్పుడు అబార్షన్ చేయించేసాం. తర్వాత సరే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది కదా మళ్ళీ వెంటనే వస్తుందిలే అని మేము అనుకున్నాం. వన్ ఇయర్ అయిపోయింది రాలేదు, చూసి చూస్తున్నాం కానీ టూ ఇయర్స్ అయిపోయింది రావట్లేదు. అంటే మేబీ ఏదో ప్రాబ్లం ఏమన్నా ఉండి ఉండొచ్చేమో అని మాకు అనిపించి మళ్ళీ ఎక్కడైనా మంచి చోట చూపిద్దాం అనుకుని అనుకుంటుండగా యూట్యూబ్లో డాక్టర్ గారి వీడియో కనిపించింది.
యూట్యూబ్లో డాక్టర్ గారి వీడియో కనిపించగానే మేము ఫోన్ చేసి కనుక్కొని డబ్బులు ఎంత అవుతాయి ఏంటి కనుక్కొని, అప్పుడు మే నెల ఆపేస్తున్నాము సమ్మర్ కదా అన్నారు. మేము మే నెలలో కాల్ చేసినప్పుడు వెంటనే జూన్ నెలలో జూన్ ఫస్ట్ వీక్లోనే వచ్చేసాం. ఆ రోజు బక్రీద్ పండుగ, మాకు హాలిడే కూడా ఉంది. ఆ రోజు వచ్చాం. ఆ రోజు జనాలు కూడా బాగా వచ్చారు. డాక్టర్ గారు కూడా రెండు సెషన్లు ఇచ్చారు. మేము మధ్యాహ్నం సెషన్లో ఇక్కడే ఫస్ట్ రోలోనే కూర్చున్నాం. కూర్చుని డాక్టర్ గారు చెప్పింది మొత్తం విన్నాము. డాక్టర్ గారిని ఒక్క ప్రశ్న కూడా మేము డైరెక్ట్గా అడగలేదు. డైరెక్ట్గా అడగకుండానే సార్ చెప్పిన దాంట్లోనే మొత్తం మా డౌట్స్ అన్నీ కవర్ అయిపోయినాయి. డాక్టర్ గారు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడుగుతారని అన్నారు, కానీ మేము ఫస్ట్ రోలో కూర్చుని ఇన్ని వెళ్ళిపోయాం. కానీ డాక్టర్ గారిని ఒక్క ప్రశ్న కూడా డైరెక్ట్గా అడగలేదు. మాకు నమ్మకం వచ్చేసింది అప్పటికే. ఇక టూ మంత్స్కి క్రిముల్ కిట్కి కిట్ ఇచ్చారు. ఆ టూ మంత్స్ క్రిముల్ కిట్ తీసుకొని వెళ్ళిపోయాము. అవి టూ మంత్స్ వాడేసేసిన తర్వాత టూ మంత్స్ వాడేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి కనుక్కొని టూ మంత్స్ క్రిముల్ కిట్ అయిపోయిందండి, మరి ఏం చేయమంటారు, ఒక టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఉంది డేట్ మెన్సెస్ టైం రావడానికి, అది వచ్చిన తర్వాత చూసి రావచ్చా, ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళవచ్చా అని అడిగాం. అడిగితే ఏం పర్లేదు, వచ్చేసి యాజ్ యూజువల్గా హార్మోన్ కిట్స్ కూడా స్టార్ట్ చేసేయచ్చు, ఒక బిళ్ళ ఏదో ఉంటుంది అది తప్పించి మిగతాయి కూడా స్టార్ట్ చేసేయచ్చు, మీరు వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు అన్నారు. మేము వెంటనే వచ్చేసి తీసుకెళ్ళిపోయాము. తీసుకెళ్ళి హార్మోన్ కిట్ కూడా టూ మంత్స్ తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోయిన తర్వాత టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ వాడేసాము, డేట్ రాలేదు. సరే ఏంటో లేదు వాడదామని ఇంకో వన్ వీక్ వాడాము. వన్ వీక్ వాడాము, అప్పటికే డేట్ రాలేదు. సరే ఒకసారి చూద్దామని టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది. ఇంకా వెంటనే ఫోన్ చేసి డాక్టర్ గారికి కనుక్కుంటే అవి ఆపేసి అవి రెండు టెస్టులు రాశారు. ఆ రెండు టెస్టులు చేయించుకుని ఈరోజు వచ్చేసాం. డాక్టర్ గారు చెప్పిన విధంగా చూస్తే నేను అనుకోవటం మాకే కనీసం ఒక ఫోర్ మంత్స్ పట్టిద్దేమోలే, ట్యూబులు అంతకుముందు అబార్షన్ కూడా అయింది కదా, మేబీ ట్యూబ్స్ కూడా ఏమైనా బ్లాక్ అయ్యి ఉండొచ్చేమో, ట్యూబులు కూడా క్లీన్ చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిద్దేమో అని అనిపించింది నాకు మనసులో. కానీ బహుశా దేవుడి దయ వల్ల, డాక్టర్ గారి దయ వల్ల అంత రాకుండానే టూ మంత్స్ క్రిముల్ కిట్ వాడిన తర్వాత ఒక ట్వంటీ డేస్ హార్మోన్ కిట్ వాడుతున్నప్పుడే మాకు పాజిటివ్ వచ్చేసింది. ఇక వెంటనే వచ్చేసాం. డాక్టర్ గారికి చాలా ధన్యవాదాలు, ఎప్పటికీ రుణపడి ఉంటాం డాక్టర్ గారికి. Thank you sir.
ఇలాగే మీరు నమ్మి నిలబెడితే చక్కగా భగవంతుడు మీ బిడ్డని కాపాడుకుంటూ వస్తాడు, మీ చేతికి వచ్చేటట్టు చేస్తాడు. అలాగే మీ చేతికి వచ్చాక మిమ్మల్ని పితృదేవుడిగా, మీ ఆవిడ్ని మాతృదేవతగా మారుస్తాడు. మీరు కూడా దేవుళ్ళు అయ్యే అవకాశం భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి జాగ్రత్తగా వాటిని కాపాడుకోండి. Okay, all the best, God bless you.
Okay sir,
Right.
thank you.